మనకు ఫ్రీ టైం ఉంటే చాలండి, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తుంది అనమాట. మీరే వీడియో చూసాక ఇన్ని రోజులు ఎందుకబ్బా నేర్చుకోలేదైతే మీరే ఖచ్చితంగా అనుకుంటారు. హలో నమస్తే, welcome back to our channel YR Dhana vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వచ్చేసి ఒక యూజ్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. చాలా రోజులు లాంగ్ వీడియో గ్యాప్ తర్వాత ఈ రోజు అయితే మళ్ళీ వచ్చానండి. ఆ వీడియో ఏంటి అనేది చూపిస్తాను. వీడియో అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఎందుకు లేటు, వీడియో అయితే చూసేద్దామా? వీడియో చూసేద్దామని చూపిస్తాను, యూజ్ఫుల్గా ఉంటుంది అని చెప్పి ఏంటబ్బా ఒక సిజరు, ఒక వైట్ పేపరు, ఒక ప్లేటు తీసుకుని మా ముందుకు వచ్చింది అనుకుంటున్నారా? అదేనండి, ఫ్లవర్స్ అయితే ఈజీగా ఎలా కుట్టడం నేర్చుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఫ్లవర్స్ కుట్టడం ఇదిగోండి, ఒక థ్రెడ్, ఒక సిజరు, ఒక వైట్ పేపర్ ఉంటే చాలన్నమాట. ఈ మూడు ఐటమ్స్తో మీకైతే ఫ్లవర్స్ కుట్టడం అనేది నేర్పించేస్తానండి. మీలో చాలామందికి ఒక 100లో ఒక 50% మందికి పువ్వులు అయితే కుట్టడం అనేది రాదు కదా. సో అలా రాని వాళ్ళు బాధపడే వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటుందన్నమాట. ఈజీగా ఫ్లవర్ కుట్టడం అనేది నేర్పించేస్తానండి. ఇంకా ఫ్లవర్స్ అయితే మళ్ళీ ఫ్లవర్స్ వేస్ట్ అవుతాయి కదా, నెక్స్ట్ అందరికీ అందుబాటులో కూడా దొరకవు కదా ఫ్లవర్స్. అందుకని ఈజీగా మనం పేపర్తో అయితే ఫస్ట్ స్టార్టింగ్ పేపర్తో అయితే నేర్చుకుందాం. అందుకోసమని ఇదిగోండి నేను ఒక వైట్ పేపర్ని అయితే తీసుకున్నాను. వైట్ పేపర్ని వచ్చి చిన్న మడతల్లా ఇగో నేను ఇక్కడ చుట్టేసుకున్నాను కదా, ఆ విధంగా అయితే చిన్నగా ఫోల్డ్ చేసి మడతల్లా చుట్టేసుకోండి. చుట్టేసుకొని ఇటు సైడ్ ఎడ్జ్ ఉంది కదా ఆపోజిట్, ఇలా స్ట్రైట్గా అండి, స్ట్రైట్గా ఇటు సైడు మొత్తం కట్ చేసుకోండి చివరి వరకు. అలాగే ఆపోజిట్ అటు సైడ్ కూడా చివరి వరకు మొత్తం కట్ చేసుకోండి సిజర్తో. కట్ చేసుకున్నాక వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకోండి. అంటే మనకు దారంకి సరిపడా, అంటే ఫ్లవర్ అయితే పెడితే ఎంత పొడవైతే ఉంటుందో సో అంత పొడవు కంటే కొంచెం ఎక్కువనే కట్ చేసుకోండి. ఎందుకంటే మనకి కుట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా, ఫస్ట్ టైం ట్రైలింగ్ కాబట్టి కొంచెం ఎక్కువనే కట్ చేసి పెట్టేసుకోండి. అయితే మీకు అర్థం కావడం కోసం ఇంకా కొంచెం ఎక్స్ట్రానే కట్ చేశాను అనమాట, ఎక్కువగానే పొడవుగానే కట్ చేశాను. సో ఫైనల్లీ మొత్తం అయితే ఇప్పుడు కట్ చేసానండి. మొత్తం కట్ చేసి మనం ముందు ఇలా ప్లేట్ అయితే తీసుకున్నాను కదా, ప్లేట్లో అయితే మొత్తం వేసాను. ఇదిగోండి పేపర్ మొత్తం కట్ చేస్తే ఇన్ని ముక్కలు అయితే అయింది. ఇది కూడా మనం అలా ఫోల్డ్ చేసి కట్ చేసాం కదా, సింగిల్ పీస్ అనమాట. ఏ ముక్కకైతే ఆ ముక్క అయితే విడిగా ఉంటుందన్నమాట కాగితాలన్నీ. ఇంకా అలా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు థ్రెడ్ అయితే సన్నది కాకుండా, అంటే మీకు మీ ఇంట్లో సన్నది ఉంటే సన్నది, లేదా ఇలాంటి థ్రెడ్ ఉంటే ఏదైనా వాడచ్చు. నేను సన్నది ఎందుకు వాడలేదంటే మీకు అంత క్లారిటీగా కనిపించదు కదా, సో దానికోసమని నేను సన్న థ్రెడ్ వాడకుండా ఇదిగోండి ఇలా లావుగా ఉండే థ్రెడ్ని అయితే తీసుకున్నాను. దీనికైతే ఫస్ట్ మనం నార్మల్గా ముడేసుకుంటాం కదా, ఆ నార్మల్ ముడి అయితే వేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి చూడండి, మన ఫస్ట్ ఫింగర్ ఉంటుంది కదా, మన ఫస్ట్ ఫింగరు, నెక్స్ట్ మనము రింగ్ ఫింగర్ ఉంటుంది కదా, సెకండ్ ఫింగర్కి దారాన్ని అయితే చుట్టాలి మధ్యలో పెట్టి. నెక్స్ట్ థర్డ్ ఫింగర్ ఉంటుంది కదా, థర్డ్ ఫింగరు ఫస్ట్ ఫింగర్ రెండు ఫింగర్ని అయితే ఇలా ఫోల్డ్ చేసేయాలన్నమాట.
ఇలా అలా పెట్టుకొని దానికి ఇదిగోండి చూపిస్తున్నాను కదా నేను ఈ విధంగా ఎలా అయితే పెట్టి మన ఉంగరం రింగ్ ఉంటుంది కదా పైనుంచి అయితే వేసి ఇలా దారాన్ని అయితే లాగేయడమే. ఇంకా కాగితాన్ని పెట్టి ఇంతేనండి. ఎంత సింపుల్గా చూడండి. మీకు నెక్స్ట్ ఇంకా చూపిస్తాను మళ్ళీ. గొండి రెండు ఫింగర్స్తో అయితే ఫోల్డ్ చేసి దాని మీద ఇలా థ్రెడ్ చుట్టి మధ్య నుంచి అయితే తీయాలన్నమాట. థ్రెడ్ని తీసాం కదా, ఇప్పుడైతే మన ఫస్ట్ ఫింగర్ థర్డ్ ఫింగర్ రెండు ఫోల్డ్ చేసి పెట్టాం కదా, ఆ మధ్యలో అయితే థ్రెడ్ ఉంది కదా, దానిలో ఆ మూడైతే పడి ఉంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా కాగితాలు, ఒక కాగితాన్ని అయితే ఆ రెండింటి మధ్యలో ఆ రెండు దారం మధ్యలో పెట్టాలన్నమాట. పెట్టి ఇది టైట్గా పట్టుకొని ఇంకా కిందకి దారాన్ని లాగేసామంటే స్లోగా ఇంకైతే ముడైతే పడిపోతుందండి. చూసారు కదా, ఇదిగోండి టైట్గా ముడైతే పడింది. ఇంకా కిందకు కూడా ఊడదు, ఎందుకంటే మనం కింద ఆల్రెడీ ఒక ముడి వేసాం కదా స్టార్టింగ్లోనే, ఇంకా అక్కడైతే ఇది స్టిక్ ఆన్ అయి ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఈ కాగితం పేపర్ని టైట్గా మళ్ళీ first finger next third finger రెండింటితో కాగితం పేపర్ని టైట్గా పట్టేసుకొని గొండి మళ్ళీ ఆ పైన ఫింగర్ ఉంటుంది కదా సెకండ్ ఫింగర్, దానికి వచ్చి 2 సార్లు అయితే ఇలా దారాన్ని అయితే థ్రెడ్ చుట్టి మధ్యలోంచి అయితే దారాన్ని తీసి ఇగోండి సెకండ్ మనం పేపర్ ఉంటుంది కదా కాగితం పేపర్, అదైతే పెట్టి ఇంకా థ్రెడ్ని కిందకి లాగేయడమేనండి. ఇంతేనండి. చూడండి ముళ్ళు కూడా దగ్గర దగ్గరగా వచ్చి ఫ్లవర్స్ కూడా ఇలానే చాలా బాగా వస్తాయి అన్నమాట ముద్దగా. ఇంకా ఇది కూడా మీకు అర్థం కాలేదు, ఇంకా ఫ్లవర్స్ కుట్టడం అర్థం కాలేదు, ఇంకా ఈజీగా ఉంటే చెప్పండి ఈజీ మెథడ్గా అనేసి అంటే, ఇది మీకు అర్థం కాకపోతే ఇంకోటి చెప్తాను చూడండి. మనం సేమ్ ఇలాగే ఫస్ట్ ఫింగరు ఇంకా థర్డ్ ఫింగర్ ఉంటుంది కదా, ఈ రెండు అయితే ఇలా ప్రెస్ చేసి లాస్ట్ వరకు ఏది కుట్టామో అక్కడైతే పట్టేసుకొని ఇదిగోండి మన బొటన వేలు ఉంటుంది కదా, మన బొటన వేలు కింద అయితే ఆ దారాన్ని పెట్టుకొని ఇదిగోండి మిగతా దారం ఉంది కదా మిగిలింది, అది వచ్చేసి ఈ దారంకి ఆ దారంకి మధ్య లోపల నుంచి అనమాట. మధ్యలోంచి ఇలా దారాన్ని అయితే తీసేయండి. ఇలా బయటికి తీస్తే అక్కడ ఆల్రెడీ ముడి అయితే పడి ఉంటుంది. ఇంకా అందులో అయితే పేపర్ని ఇలా పెట్టి కిందకి లాగేయడమే, అంతేనండి సింపుల్గా. ఇదైనా మీకు అర్థమై ఉంటుంది. ఇదిగోండి దారాన్ని అక్కడ పట్టుకొని మధ్యలో ముడి పడుతుంది, అక్కడ వచ్చేసి కాగితం పెట్టి ఇంకా దారాన్ని అయితే కిందకి లాగేశారంటే ఇంకా పూలమాల అనేది ఈజీగా కుట్టేవచ్చండి. అది నేను ఫస్ట్ చెప్పింది ఒకవేళ అర్థం కాకపోయినా సెకండ్ అయినా మీకు ఈజీగా అనేది ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ది మ్యాక్సిమం అర్థం అవుద్ది, ఇంకా ఒక 10-5% అర్థం కాకపోతే ఇది చెప్తే మాత్రం మీకు 100% అండి. ఇది చూస్తే మీకైతే అర్థమైపోద్ది. ఇలానండి సింపుల్గా పూలు అనేది మాల కట్టేసుకోవచ్చు. ఇంకెందుకు లేటండి, మీ ఇంట్లో ఒక సిజరు, ఒక పేపర్, వైట్ పేపరు, ఒక దారపండు ఉంటే చాలండి. ఇంకా ఈజీగా పూలమాల అనేది నేర్చేసుకోవచ్చు. ఇంకెందుకు లేటు, నేర్చేసి ట్రై చేసేయండి. ఇంకా మన వీడియో చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా ఉంది, ఈజీగా చెప్పాను, చాలా బాగా అర్థమైంది అనుకుంటే మన వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే కమెంట్ చేయండి. మీరు లైక్ ఇచ్చి కమెంట్ చేయడం వల్ల నాకు ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో చేయడానికి ఆ ఉత్సాహం అనేది పెరుగుతుంది. Thank you so much. Video చూసిన ప్రతి ఒక్కరికి అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.